గ్రౌండ్ లెవెల్ నుంచి ఏం జరుగుతుంది గ్రామ స్థాయిలో అనేది ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుంటున్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా పిఎస్సీ భేటీలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అలాగే ఉంది. గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిలో పూర్తి వ్యతిరేకత అయితే వచ్చేసింది ప్రభుత్వం మీద. మీరు కదలండి, ప్రజల్లోకి వెళ్ళండి. ఖచ్చితంగా ప్రజల్లోకి వెళితే ఆ వ్యతిరేకత గనక మీరు పరిశీలిస్తే పూర్తిగా ప్రజలు మన వైపుకి టర్న్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అనేది చాలా గట్టిగా చెప్పుకొచ్చారు. అంటే ఒకటి ఇక్కడ కీలకమైన అంశం, సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో భారీ వ్యతిరేకత వస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. సూపర్ 6 హామీలు అంటే సంక్షేమం అంటే ఖచ్చితంగా వీళ్ళు అమలు చేయట్లేదు కాబట్టి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తున్నారు అనేది వైసీపీ చాలా బలంగా నమ్ముతోంది. ఎందుకంటే గ్యాస్ సబ్సిడీ అయితే పథకం అయితే అమలు చేశారు కానీ పూర్తి స్థాయిలో ఇంకా ఎవరికీ పడలేదు, డబ్బులు కూడా రిటర్న్ రావట్లేదు. ఆ పథకం అయితే అమలైంది. తల్లికి వందనం కూడా అమలు చేశారు కానీ అందరికీ రాలేదు అనేది. అలాగే ఇంటికొచ్చే రేషన్ కట్ చేసేశారు, సచివాలయాల్లో సేవలు మారిపోయినాయి, వాలంటీర్ వ్యవస్థ అనేదే లేదు. అలాగే వీళ్ళిస్తానన్న ఆడబిడ్డనేది 1500 పథకం గురించి ఊసెత్తట్లేదు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి 50 ఏళ్ళకే పింఛనిస్తానన్నారు, దాన్ని మర్చిపోయారు. ఇలా ఇవన్నీ ప్రజలకు గుర్తొచ్చినప్పుడు జగనే కరెక్ట్ కదా, జగనే అన్నీ చేశాడు కదా అనే ఫీలింగ్ గ్రౌండ్ లెవెల్లో ఇదే ఆలోచించుకుంటారు. ఇస్తానన్నది ఇవ్వట్లేదు, ఇస్తానన్నది ఇవ్వట్లేదు అని దాన్నే క్యాష్ చేసుకోవాలి. అటువంటి వ్యతిరేకతని ఇప్పుడు అంటే ప్రభుత్వం మీద ఆల్రెడీ వ్యతిరేకత మొదలైపోయింది అనేది జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఫీడ్బ్యాక్. అదే ఇప్పుడు వీళ్ళకి చెప్తున్నారు, ప్రజల్లో అయితే వ్యతిరేకత వచ్చేసింది, ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళండి, అందరితో మాట్లాడండి, మీ ఉన్నాం అనే భరోసా కల్పించండి అంటూ నాయకులకు ఒక సూచన అయితే చేశారు Jagan.